జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. వారంలో వచ్చే ఈ మూడు రోజుల్లో క్షవరం చేయిస్తే అష్టదరిద్రమే, కటిక పేదరికం ఏర్పడుతుంది. వారంలో ఏ రోజు, ఏ తిథి, ఏ నక్షత్రంలో మనం హెయిర్ కట్ చేయించుకుంటే వాటి ఫలితాలు ఎలా ఉంటాయో శాస్త్రపరంగా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కమెంట్ చేయండి. అలాగే దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన పెద్దలు ఏమి చేసినా నిర్దిష్టమైన కారణాన్ని, కాలాన్ని పరిగణలోకి తీసుకుని చేస్తారు. హెయిర్ కట్ చేసుకోవాలన్నా, గోర్లు కత్తిరించుకోవాలన్నా వారంలో సమయం తప్పకుండా చూసేవారు. ప్రస్తుత కాలంలో మనకు సమయం దొరికినప్పుడు మాత్రమే కటింగ్ చేసుకుంటూ ఉన్నాం. కానీ హెయిర్ కట్, షేవింగ్లకు కూడా శాస్త్రరీత్యా కొన్ని సూచనలు ఉన్నాయి. ఇది శాస్త్రాన్ని నమ్మిన వారికి మాత్రమే పూర్వకాలం పద్ధతులను తెలియజేయడం జరుగుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం జుట్టును, గోర్లను ఎప్పుడు పడితే అప్పుడు కత్తిరించకూడదు. ఒకవేళ చేస్తే ప్రతికూల ఫలితాలు వస్తాయని విశ్వసిస్తారు. క్షవరం ఉదయం పన్నెండు గంటలలోపు చేయించుకున్నా శుభం కలుగుతుంది. రాత్రి సమయంలో కటింగ్ చేసుకోకూడదు. ఒకవేళ రాత్రిపూట హెయిర్ కట్ చేయించుకుంటే దరిద్ర దేవత మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. తండ్రి కొడుకులు, అన్నతమ్ముళ్ళు ఒకే రోజు క్షవరం చేసుకోకూడదు అని నియమం ఉంది. ఆదివారం హెయిర్ కట్ చేసుకుంటే ఒక నెల ఆయుష్ తగ్గిపోతుంది. తత్ఫలితంగా శరీరం అధిక వేడిని పొందుతుంది. సోమవారం హెయిర్ కట్ చేయించుకుంటే ఏడు నెలల ఆయుష్ వృద్ధి చెందును, సౌఖ్యం కలగజేస్తుంది. పుత్రులు కోరుకునే గృహస్థులు ఒకే పుత్రుడు కలవారు క్షవరము చేయించుకోకూడదు. అంతేకాకుండా సంపద, శ్రేయస్సు కూడా వృద్ధి చెందుతుందట. మంగళవారము హెయిర్ కట్ చేయించుకుంటే ఎనిమిది నెలల ఆయుష్ తగ్గిపోతుంది. అంతేకాకుండా ఇంట్లో ప్రతికూలత, అనారోగ్య సమస్యలు కూడా వస్తాయని విశ్వసిస్తారు. బుధవారము హెయిర్ కట్ చేయించుకుంటే ఐదు నెలల ఆయుష్ వృద్ధి చెందును, సృష్టిని కలగజేస్తుంది. ఇదే సమయంలో ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందట. కుటుంబంలో సుఖ సంతోషాలు, ధనప్రాప్తి ఉంటుందని చెబుతారు. గురువారం హెయిర్ కట్ చేయించుకుంటే పది నెలల ఆయుష్ వృద్ధి చెందును. అలాగే విద్య, ఐశ్వర్యం కోరుకునేవారు గురువారం క్షవరం చేయించుకోకూడదు. లక్ష్మీదేవి ఇంట్లోనే ఉండి ఆమె అనుగ్రహం పొందాలంటే ఈ రోజున కటింగ్ లేదా షేవింగ్ చేయించుకోకూడదు. ఒకవేళ మీరు అలా చేస్తే ధన నష్టం జరగవచ్చు. సంతానం నుండి కొన్ని సమస్యలు కూడా ఉండవచ్చు.
శుక్రవారం హెయిర్ కట్ చేయించుకుంటే పదకొండు నెలల ఆయుష్ పెరుగుతుందని ప్రతీతి. తత్ఫలితంగా శక్తి తగ్గును. అక్కా చెల్లెళ్ళు ఉన్నవారు ఈరోజు ఈ పనులు చేయకూడదు. శనివారం హెయిర్ కట్ చేయించుకుంటే ఏడు నెలల ఆయుష్ తగ్గుతుందని నమ్ముతారు. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు కూడా వస్తాయని చెబుతారు. హెయిర్ కట్ చేయించుకోవటానికి కూడా జ్యోతిష శాస్త్రంలో కొన్ని తిథులు చెప్పబడ్డాయి. ఆ తిథులు ఏమిటంటే విదియ, తదియ, పంచమి, సప్తమి, త్రయోదశి తిథులు శుభం. ఈ తిథులలో హెయిర్ కట్ చేయించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. హెయిర్ కట్ చేయించుకోవటానికి తిథులు కూడా జ్యోతిష శాస్త్రంలో చెప్పబడ్డాయి. ఆ తిథులు ఏమిటంటే పాడ్యమి, షష్ఠి, అష్టమి, శుక్లపక్ష నవమి, ఏకాదశి, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్య జన్మ నక్షత్రం ఉన్న రోజు సూర్య సంక్రమణం నాడు చేసుకోవద్దు. ఒకవేళ ఈ తిథులలో హెయిర్ కట్ చేయించుకుంటే దరిద్ర దేవత మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. హెయిర్ కట్ చేయించుకోవటానికి కూడా జ్యోతిష శాస్త్రములో కొన్ని నక్షత్రాలు చెప్పబడ్డాయి. ఆ నక్షత్రాలు ఏమిటంటే హస్త, చిత్త, స్వాతి, పునర్వసు, పుష్యమి, మృగశిర, ధనిష్ట, శతభిషం, అశ్విని, రేవతి నక్షత్రాలలో శుభం. హెయిర్ కట్ చేయించుకోకూడని నక్షత్రాలు మక్క, కృతిక, ఉత్తర అనురాధ. ఈ నక్షత్రాలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా చేసుకోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.